హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బుల్లా సుధాకర్ డ్రైవర్స్ అసోసియేషన్ ప్రతి ఒక్క మిత్రుడికి నమస్కారం. ఈరోజు మీ ముందుకు వచ్చిన ముఖ్య ఉద్దేశం, చాలా బాధాకరంగా ఉంది కొన్ని దృశ్యాలు చూస్తూ ఉంటే. మరి ఆగస్టు 15 నుంచి ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ బస్సులు వదలటం జరుగుతుంది. కానీ ఈ ఫ్రీ బస్సుల మూలన ఆటో వాళ్ళు చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైన పరిస్థితి అన్నమాట. మరి వాస్తవంగా చూసుకుంటే ఈ ఫ్రీ బస్ అన్నది కర్ణాటకలో ఇది స్టార్ట్ అయింది. కర్ణాటక స్టార్ట్ అయ్యి కర్ణాటక ప్రభుత్వం దీన్ని అమలు చేసింది. అదేవిధంగా మళ్ళీ ఎక్కడ మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మళ్ళీ దీన్ని అమలు చేశారు. మళ్ళీ దాన్ని ఏపీకి మన ముఖ్యమంత్రి గారు ఏపీకి తీసుకురావడం జరుగుతుంది. కానీ ఏది కూడా సక్సెస్ అవ్వలే. అది కర్ణాటకలో అది ఫెయిల్ అయింది. అలాగే ఈ రోజున తెలంగాణలో చూసుకుంటే చాలా దారుణాతి దారుణంగా ఉంది. ప్రభుత్వాన్ని ఎవ్వరూ కూడా ఇది కరెక్టు అన్న మాట లేదు, అంత దారుణంగా ఉంది. మళ్ళీ మన సీఎం గారు దీన్ని ఏపీకి తీసుకొచ్చారు. మరి ఆంధ్రప్రదేశ్లో ఆటో డ్రైవర్లని మరి వాళ్ళ స్థితిగతులు ఏంటో, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటో చాలా దారుణాతి దారుణం. మరి రాబోయే రోజుల్లో మనం కంపల్సరీగా దాన్ని చూస్తాం సార్. మరి నేను ఒక భారత పౌరుడుగా, ఒక అసోసియేషన్ ఒక లీడర్గా, ఇదైతే డ్రైవర్లకి తీరని లోటు, తీరని నష్టం సార్. దీన్ని మాత్రం మా అసోసియేషన్ తరపున పూర్తిగా ఖండిస్తాం. వాళ్ళ బ్రతుకు తెరువు మీద దెబ్బ కొట్టినట్టే సార్. దయచేసి విరమించుకుంటే చాలా మంచిది సార్. ఎందు గురించి అంటే కొన్ని వేల లక్షల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది సార్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి సిటీల్లో అద్దులకుండి ఆటోలు తోలుకుంటూ ఉన్నారు. వాళ్ళ స్థితిగతులు ఒక్కసారి వాళ్ళ కుటుంబంలో భార్య బిడ్డలను పోషించుకుంటాం కానీ, వాళ్ళ తల్లిదండ్రులను పోషించుకోవటానికి కానీ, ఆ బండి మెయింటెనెన్స్కి కానీ, దానికి అద్దె కట్టుకుంటాం కానీ వాళ్ళు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు సార్. ఇది ఎంత మట్టుకి కరెక్ట్ అయిన పరిస్థితి కాదు. ఈ రోజున ఆటో డ్రైవర్లకి అది తీరని నష్టం. అలాగే ఈ రోజున ఒక కార్ డ్రైవర్ని, క్యాబ్ డ్రైవర్ని చూసుకుంటే స్టాండ్లో వాళ్ళు పొద్దున్నే వచ్చి సాయంత్రం వరకు అలా ఏ కిరాయి దొరుకుద్దా అని వాళ్ళ పొడుగాపులు పడి బళ్ళ దగ్గర కూర్చుని సాయంత్రానికి ఖాళీగా వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి సార్. వాస్తవంగా ఈ రోజున కిరాయిలే తగ్గిపోయినాయి.
అలాంటి క్రమంలో మళ్ళీ మీరు ఈ ఫ్రీ బస్ అనేటప్పటికి చాలా డ్రైవర్లకి తీరని లోటు సార్. ఆల్రెడీ బస్సు డ్రైవర్లు ఎంతో మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము. అదే రకంగా లారీ డ్రైవర్లు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ మీరు ప్రతి ఒక్కరిని గుర్తించిన మీరు ఒక డ్రైవర్ని పరిగణనలోకి ఎందుకు తీసుకోలేకపోతున్నారు అన్నది అదే అర్థం కాని చిక్కు ప్రశ్నగా మాకు మిగిలిపోయింది సార్. మీరు అందరికీ ఎన్నెన్నో భరోసాలు ఇస్తున్నారు. మా కుటుంబాలని మీకు తెలియకుండా మీరే మమ్మల్ని రోడ్డు పాలు చేసే పరిస్థితి ఉంటుంది సార్. మేము ఎలాగో మా డ్రైవింగ్ ఫీల్డ్లో రోడ్ల మీదే బ్రతకడం జరుగుతుంది. మా కుటుంబాలను కూడా మీరు రోడ్డునేసే పరిస్థితి జరుగుతుంది. ఇదైతే దీన్ని తీవ్రంగా మా అసోసియేషన్ తరపున దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. మిత్రులారా, ఇది ప్రతి ఒక్కరూ గమనించండి. మీరందరూ కూడా ఇది అన్నది మంచి పని కాదు. రాబోయే రోజుల్లో డ్రైవర్లకి తీరని లోటు ఇది. ఎంతో చాలా బాధాకరమైన విషయం. ఇది ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మా డ్రైవర్లకి ప్రతి ఒక్కరూ కూడా మీరు అండగా నిలబడతారని డ్రైవర్ అసోసియేషన్ తరపున తెలియజేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అందరికీ నమస్కారం.